ఇంతకీ విషయం ఏమిటంటే టీ మొక్క పెంచాలని ఉందర్రా. ఎందుకా? ఎందుకేమిటి, పెంచాలని ఉంది అంతే. ఇంట్లో డబ్బాల నిండా టీ బ్యాగ్స్, టీ పొడి ఉంటే తీరుబడిగా టీ మొక్కలు పెంచాలా అని అడుగుతున్నారా? అడక్కండి. బీరువాలో అన్ని చీరలున్నా మనం పట్టు చీరలు కొనుక్కోవడంలే. అలాగే ఇప్పుడు నాకు టీ మొక్క మీద మోజు పెరిగింది. ఇంతకీ టీ ఆకులు, టీ పొడి కట్నం కింద ఎవరిచ్చారు? చెక్కపెట్టెల్లో టన్నులు టన్నుల టీని సముద్రంలో అమెరికన్స్ ఎందుకు పారేశారు? టీ ఆకులని, టీ పొడిని బీరువాలో పెట్టి ఎవరు తాళం వేసుకున్నారు? మీకేమైనా తెలుసా? అదే మరి ఆ కథలన్నీ నేను చెప్తానుగా, రండి. Welcome to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు. నా టీ మొక్కని ఆన్లైన్లో R H S Royal Horticultural Society నుంచి ఆర్డర్ ఇచ్చాను. వాళ్ళైతే కరెక్ట్గా టీ మొక్క పంపుతారని, అదే అమెజాన్లో ఆర్డర్ ఇస్తే చైనా నుంచి ఏ కలుపు మొక్క పీకొచ్చి పోస్ట్ చేసేస్తారని భయం. కానీ ఆన్లైన్ టీ మొక్క కాస్త తప్పిపోయింది. దాంతో మా వీధి పక్క వీధులు కూడా ఇల్లు తిరిగి మా టీ మొక్క పొరపాటున మీ ఇంట్లో పడేశారా అని అడుక్కుంటూ తిరిగాను. ఇంతకీ టీ మొక్క ఆనవాలు ఎలా ఉంటుందని, హైట్ ఎంత ఉంటుంది, ఆకులు రంగు ఏమిటి, బ్రౌనా గ్రీనా అని రకరకాల ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మా వారికి చూసి చూసి చిర్రెత్తుకొచ్చింది. నా గోడు చెప్పుకుందామంటే మా వారు గుర్రుమని చూసి టీ టకటకటకటకమని కలిపేసి ఇది తాగి మాట్లాడకుండా ఇంట్లో కూర్చో అన్నారు. నెక్స్ట్ డే మా ఎదురింటాయన ఈ ప్యాకెట్ నీదేలా ఉంది చూసుకో అని ఆ ప్యాకెట్ని ఇంటికి తెచ్చిచ్చాడు. ఇదిగో అదే టీ మొక్క, అసలు సిసలైన టీ మొక్క అని చెప్పారు R H S వాళ్ళు. ఇంతకీ టీని సిక్స్టీన్ ఫిఫ్టీలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇంగ్లాండ్కి తెచ్చారట. కానీ ఖరీదు ఎక్కువని ఎక్కువ మంది తాగేవాళ్ళు కాదట. సెవెంటీన్త్ సెంచరీలో పోర్చుగల్ యువరాణి క్యాథరిన్ ఆఫ్ బ్రిగాన్సా కట్నం కింద ట్రంక్ పెట్టెల నిండా టీని తెచ్చుకుందట ఇంగ్లాండ్కి. అప్పటి నుంచి రాజుగారి తోటలో రాయల్ ఫ్యామిలీ అంతా టీ తాగడం మొదలెట్టారట. East India Company sixteen sixty four నుంచి ఇంగ్లాండ్కి టీని ఇంపోర్ట్ చేయడం మొదలెట్టారు. ఎందుకంటే టీ ఇంగ్లాండ్లో పెరగదు. బెస్ట్ టీని డార్జిలింగ్, అస్సాం, చైనా, శ్రీలంక, తమిళనాడు, కేరళ నుంచి తెప్పిస్తారు. ఇప్పుడిప్పుడే కార్న్వాల్లో నైన్టీన్ నైంటీ నైన్ నుంచి Tea plantation స్టార్ట్ చేశారు. యూకేలో ఈ మూలకున్న ల్యాండ్లో ఎందుకనో టీ పెంచడానికి కరెక్ట్ అయిన క్లైమేట్ ఉందట. ఇంతకీ టీ మొక్క ఎలా ఉంటుంది? Camellia sinensis అంటే చైనాలో పెరిగే మొక్క, Camellia assamica అంటే అస్సాంలో పెరిగే మొక్క, Camellia japonica అంటే జపాన్ నుంచి వచ్చింది. అందులో చాలా వరకు ఆర్నమెంటల్ మొక్కలు అన్నమాట. అంటే పూల కోసం, అందమైన పూల కోసం పెంచుతాం. మన తోట నిండా అవే కదా. మీరు కొన్ని వీడియోస్ చూసే ఉంటారు.
కానీ పూల కోసం పెంచే ఈ ఆర్నమెంటల్ జపానికా మొక్కల ఆకుల్ని మనం టీ కోసం వాడకూడదు. ఆకులు ఒకేలా ఉన్నాయి కదా అని మరగబెట్టుకుని తాగేస్తే అయ్య బాబో ఇంకా నయం, ఉన్న బుర్ర పనిచేయడం మానేస్తుందేమో. అయితే మన టీ మొక్కని జాగ్రత్తగా ఒక పాట్లో వేశాను. తర్వాత ఒక మంత్ అయ్యాక కొంచెం పెద్ద పాట్లోకి మార్చేశాను. వింటర్ అయిపోయింది, స్ప్రింగ్ వచ్చేసింది. పెద్ద ఏం ఎదిగినట్టేం కనబడట్లేదు. ఆశ దోశ అప్పడంలాగుంది. మరి దీనికి ఏమిటి తక్కువైందో ఏమిటి ఎక్కువైపోయిందో తెలియట్లేదు. ఫ్లవర్ షోకి వెళ్ళాను కదా, అక్కడ ఒక ఆయన్ని, ఒక ఎక్స్పర్ట్ని అడిగాను. ఆయన ఫస్ట్ ఇయర్ అలాగే ఉంటుందిలే, మరి తొందర ఏమిటి, అలా తొందరపడకూడదు అన్నాడు. మరొక ఆయన టీకి పనికొచ్చే ఆకులు కావాలంటే ఐదేళ్ళు ఆగాలన్నాడు. మరి ఆ సంగతి నాకు ముందు చెప్పలేదే. టీ కోసం నా పాటలకేం కానీ అంతకన్నా పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి అమెరికాలో. సెవెంటీన్ సెవెంటీ త్రీలో అమెరికాలో పెద్ద గలాట అయిందిట. అమెరికాలో సెటిల్ అయిన బ్రిటిష్ వాళ్ళకి టీ మీద ట్యాక్సులు ఎక్కువ చేశారట బ్రిటిష్ గవర్నమెంట్. ఈస్ట్ ఇండియా కంపెనీని సపోర్ట్ చేయడం కోసం మాకు ట్యాక్సులు వేస్తారా అని కోపం వచ్చి రాత్రికి రాత్రి చెక్క పెట్టెల నిండా ఉన్న టీని సముద్రంలోకి పారేశారట. దాన్ని boston tea party అంటారు. పార్టీ ఏం లేదు, ఆ పేరు పెట్టారంతే. ఆ తర్వాత రభస రభస అయిపోయిందట. ఇప్పటికీ అమెరికా వెళ్తే మంచి టీ దొరకదు. ఇంగ్లాండ్ నుంచి టీ బ్యాగ్స్ మోసుకెళ్తాను. మా వారికి చిరాకు, కస్టమ్స్ వాళ్ళు ఎక్కడ గొడవ చేస్తారో అని. ఎవరు బాధలు వాళ్ళవమ్మా. నాకు టెట్లీ బ్యాగ్స్తో చేసిన టీ అయితే కానీ బుర్ర పనిచేయదు. మనకి ఎప్పుడు దొరికే వస్తువు సడన్గా దొరకపోతే అప్పుడు దాని విలువ తెలుస్తుంది. విక్టోరియన్ టైంలో అయితే టీని బీరువాలో పెట్టి తాళం వేసుకునేవారట. ఇంటిల్లిపాది టీ తాగాక ఆ మిగిలిపోయిన గుండని మళ్ళీ మరిగించి పనివాళ్ళు తాగేవాళ్ళట. నైన్టీన్త్ సెంచరీ దాకా టీ అందరికీ అందుబాటులో లేదట ఇంగ్లాండ్లో. ఇప్పుడా ఎన్నో రకాల టీ దొరుకుతుంది ఇంగ్లాండ్లో. ఎన్ని ఉన్నా కాకిపిల్ల కాకి ముద్దు, నా టీ మొక్క నాకు ముద్దు. మా వారు కూడా దీన్ని జాగ్రత్తగా పెంచుతున్నారు.
ఈ టీ మొక్క ప్రోగ్రెస్ ఎలా ఉందో అప్డేట్ చేస్తానులేండి, ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. So please like, share and subscribe. Thank you for watching. Bye.